Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ, ధీరజ్ ఇద్దరూ కూడా తన రూమ్లో కూర్చొని రామరాజు అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇంతలోనే వేదవతి ధీరజ్ దగ్గరికి వచ్చి, ఏంట్రా మీ నాన్న అన్న మాటల గురించే ఇంకా ఆలోచిస్తూ బాధపడుతున్నావా? చూడు, మీ నాన్న కోపంలో అలా అన్నాడు కానీ నీ మీద ప్రేమ లేక కాదురా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ మాత్రం, అమ్మా ఇప్పుడు నాన్న అలా ప్రవర్తించడానికి కారణం నువ్వే, నీ వల్లే నా జీవితం నాశనమైపోయింది. ఇప్పుడు నాన్న దృష్టిలో నేను ఒక చెడ్డ కొడుకుగా మిగిలిపోయాను. నన్ను నాన్నని నువ్వు శాశ్వతంగా విడదీశావు. ఆ ప్రేమ జీవితం కోసమే నా జీవితాన్ని నువ్వు ఆలోచించకుండా నాశనం చేశావు. నువ్వు కూడా నాతో మాట్లాడకు అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంట్రా చిన్నోడా, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? మాట్లాడకపోవడమేంట్రా అనగానే అప్పుడు ధీరజ్, లేకపోతే ఏంటమ్మా, నాన్న నన్ను అర్థం చేసుకోకుండా నన్ను మాట్లాడొద్దని చెప్పాడు. మరిప్పుడు నువ్వు కూడా నాకు అన్యాయం చేశావు కదా, నాతో నువ్వు కూడా మాట్లాడొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళమ్మా అని చెప్పి ఇక ధీరజ్ అనగానే అప్పుడు వేదవతి చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అది గమనించిన ప్రేమ మాత్రం ధీరజ్ దగ్గరికి వచ్చి రెండు చేతులు జోడించి దండం పెడుతూ, ధీరజ్ ఇదంతా నా వల్లే జరిగింది కదా, అసలు నువ్వు నా మెడలో తాళి ఎందుకు కట్టావు? నా అంతట నన్ను వదిలేస్తే నా తిప్పలేదో నేను పడదును కదా, నువ్వు నా మెడలో తాళి కట్టడం వల్లే ఇప్పుడు మీ నాన్న నిన్ను ఇలా చులకనగా చూస్తున్నాడు అని ప్రేమ అంటుంది. అప్పుడు ధీరజ్, అమ్మ నువ్వు మా అమ్మ కలిసి నా జీవితాన్ని నాశనం చేశారు. ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావడం లేదు. మా నాన్న నా బ్రతికేదో నన్ను బ్రతకమన్నారు. ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని నెట్టేయకముందే వెళ్ళిపోమ్మన్నట్టే చెప్పాడు. అయినా మనం ఇక్కడ ఉండడం మంచిది కాదు, పద ప్రేమ మనం వెళ్ళిపోదాం అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ, ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు? ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి? మామయ్య ఏదో కోపంలో అలా అన్నాడు, అంత మాత్రాన మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలా అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, మనం ఇక్కడే ఉండే కొద్దీ నాన్నకి నా మీద ఇంకా కోపం వస్తుంది. ఇక మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది, పద అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా బ్యాగ్ తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన అందరూ కూడా ఒక్కసారే స్టన్ అవుతారు. ఇక వేదవతి, ఏంట్రో చిన్నాడా, ఇప్పుడే అన్నయ్యకి పెళ్లి సంబంధం వచ్చింది, ఇప్పుడు కొద్ది రోజులైతే అన్నయ్య పెళ్లి జరుగుతుంది, నువ్వు ఆ పెళ్లిలో లేకుంటే ఎలారా, నువ్వు కూడా ఈ ఇంట్లో ఉండరా, వెళ్ళిపోవద్దు, ఏదో కోపంలో మీ నాన్న అన్నంత మాత్రాన నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా, వద్దురా చిన్నోడా అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటే ఆ మాటలు వినకుండా ధీరజ్ మాత్రం ప్రేమను తీసుకొని బయటికి వెళ్తూ ఉంటాడు. ఇక ఇంతలో భద్రావతి సేనాపతి వాళ్ళు కూడా ప్రేమని ధీరజ్ని చూసి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే భద్రావతి ప్రేమ దగ్గరికి వచ్చి, చూడు ప్రేమ, వీడు మంచివాడు కాదు, ఒక మోసగాడు, నీ నగలు అమ్మి మళ్ళీ లేవని తెచ్చిచ్చాడు, అలాంటి వాణ్ణి నమ్మి నీ జీవితం నాశనం చేసుకోకు, పద మన ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇక భద్రావతి ప్రేమ చేయి పట్టుకొని ఇంట్లోకి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే ప్రేమ, వదులు అత్తయ్య అని చెప్పి తన చేతిని వదిలించుకొని, చూడత్తయ్య, మీరు ధీరజ్ గురించి తెలియక ఇలా మాట్లాడుతున్నారు, కానీ అతని మంచితనం తెలిసిన రోజు మీరందరూ ధీరజ్కి క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకువస్తారు. అయినా ఇప్పుడు మాకు ఈ ఇంట్లో స్థానం లేదని మామయ్య పంపించేశాడు, మా బ్రతికేదో మేము బ్రతుకుతాం, ఇక మమ్మల్ని వదిలేయండి, పద ధీరజ్ వెళ్దాం అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక భద్రావతి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. వేంట్రా, ప్రేమ పెళ్లి చేసుకుంది, ఎంతో బాధపడ్డాను, కానీ ఇప్పుడు ఆ రామరాజు కూడా మన కళ్ళ ముందు ప్రేమ ఉండకుండా వాళ్ళని ఇంట్లో నుంచి పంపించేస్తున్నారా అని చెప్పి భద్రావతి బాధపడుతూ ఉంటుంది. ఇక విశ్వ మాత్రం పదక్క అని చెప్పి ఇక భద్రావతిని లోపలికి తీసుకువెళ్తాడు. ఇక విశ్వ మాత్రం భద్రావతితో, అత్త నీకొక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, ఏంట్రా ఆ ముఖ్యమైన విషయం చెప్పు అని అంటుంది. అప్పుడు విశ్వ, అత్త ఆ చందుగాడికి పెళ్లి సంబంధం కుదిరిందత్త, రేపో ఈరోజు ఇక ముహూర్తాలు పెట్టించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, ఏంట్రా నువ్వు చెప్పేది, ఆ చందుగాడికి పెళ్ళా అనగానే అప్పుడు విశ్వ అవునత్తా అని అంటాడు. ఇక వెంటనే భద్రావతి, చుర్రా ఆ చందుకాడికి పెళ్ళి జరగకూడదు, ఆ రామరాజు కుటుంబం సంతోషంగా ఉండకూడదు, చందుకు పెళ్లి చేయలేదని అనుక్షణం వాడు చస్తూ బ్రతకాలి అని చెప్పి ఇక భద్రావతి అంటూ ఉంటే అప్పుడు విశ్వ మాత్రం, అవునత్త ఈరోజు ధీరజ్ కూడా ఇంట్లో లేడు, ఆ చందుగాన్ని కిడ్నాప్ చేస్తే ఇక వాడి పెళ్ళి ఆగిపోతుంది, వాడు బాధతో ఎక్కడికో వెళ్ళిపోయాడని ఆ నింద రామరాజు మీద పడుతుందత్త అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి, అవునరా నువ్వు చెప్పింది కరెక్టే, వెంటనే ఆ చందుగాన్ని కిడ్నాప్ చేసి ఒక బంగ్లాలో బంధించు, ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ వాణ్ణి పంపించేద్దాం అని భద్రావతి అంటుంది. అప్పుడు విశ్వ, సరే అత్త అంటాడు. ఇక ఇంతలోనే సాయంత్రం అవుతుంది. చందు ఇంటికి వస్తాడు. ఇక భోజనం చేస్తూ అమ్మ తమ్ముడు భోజనం చేశాడా అని అడుగుతాడు. అప్పుడు వేదవతి బాధపడుతూ లేదురా, ప్రేమ ధీరజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. మీ నాన్న అన్న మాటలకి చిన్నోడు ఎంతో బాధపడుతూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారా అని చెప్పి ఇక వేదవతి అనగానే ఆ మాటలు విన్న చందు లేదమ్మా తమ్ముడు ఇంట్లో నుంచి వెళ్ళకూడదు అని చెప్పి వెంటనే తన బైక్ తీసుకొని ఇక ధీరజ్ని ప్రేమని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అది గమనించిన విశ్వ, అత్త ఇదే కరెక్ట్ టైం, ఇప్పుడు విశ్వ చందుగాడు ధీరజ్ ప్రేమని వెతుక్కుంటూ బయటికి వెళ్ళాడు, ఒంటరిగా వెళ్తున్నాడు. వాణ్ణి కిడ్నాప్ చేసి బంధిస్తే వాడి పెళ్లి ఆగిపోతుంది, ఆ రామరాజు కుటుంబం బాధపడుతుంది అని చెప్పి ఇక విశ్వ కూడా చందు వెనకాలే చందుని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక చందు అలా కాస్త దూరం వెళ్తూ ఉండగా ఇంతలోనే విశ్వ తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తాడు. ఇక విశ్వ నుండి ఫోన్ రావడంతో చెప్పరా అనగానే అప్పుడు విశ్వ, ఒరేయ్ మీకు ఒక ఛాన్స్ ఇస్తాను, మీకు కావలసినంత డబ్బిస్తాను, కానీ ఇప్పుడు మాత్రం ఆ చందుగాడు బ్రతకకూడదురా, వెంటనే వాణ్ణి కిడ్నాప్ చేసి చంపేద్దాం, కానీ మా అత్తకు మాత్రం నేను కిడ్నాప్ చేస్తానని మాట ఇచ్చాను అని విశ్వ అనగానే అప్పుడు ఆ రౌడీలు సరేరా అని చెప్పి ఇక ఇక వెంటనే రౌడీలు విశ్వ దగ్గరికి వస్తారు. అదిగోరా చందుగాడు ఒంటరిగా వెళ్తున్నాడు, వెంటనే వాణ్ణి కిడ్నాప్ చేసి ఆ బంగ్లాకి తీసుకురండి అని విశ్వ అంటాడు. ఇక వెంటనే ఆ రౌడీలు సరేరా అని చెప్పి ఇక ఆ రౌడీలు చందుకి ఎదురుగా వెళ్ళి బైక్కి నిలబడతారు. ఇక వాళ్ళని చూసిన చందు, ఏయ్ ఎవర్రా మీరు, పక్కకు తప్పుకోండి, దారికి అడ్డుగా నిలబడతారేంటి అని చందు అనగానే అప్పుడు ఆ రౌడీలు, దారికి అడ్డుగా నిలబడడం కాదు, నిన్ను అడ్డు తప్పించడానికే ఇక్కడికి వచ్చా అని చెప్పి ఇక ఆ రౌడీలు తన దగ్గర ఉన్న కత్తిని తీసుకొని చందుని చంపబోతూ ఉంటారు. అది గమనించిన చందు వెంటనే వాళ్ళని చూసి పరిగెడుతూ ఉంటాడు. అలా పరిగెడుతూ ఉండగా కాస్త దూరం వెళ్ళాక చందు కాలికి ఒక రాయి తగిలి కింద పడిపోతాడు. దాంతో రౌడీలు చందు దగ్గరికి వెళ్ళి, ఎక్కడికి తప్పించుకుంటావరా, ఈరోజు మా చేతిలో చావాల్సిందే అని చెప్పి ఇక రౌడీలు చందును కొట్టబోతూ ఉంటే ఇంతలోనే విశ్వ అక్కడికి వస్తాడు. ఇక విశ్వాన్ని చూసిన చందు ఒక్కసారి స్టన్ అవుతాడు. విశ్వ, ఇదంతా నువ్వే చేయిస్తున్నావు కదా, అసలు మేము ఏం చేశామనరా మా కుటుంబం మీద ఇంత పగ అని చందు అనగానే అప్పుడు విశ్వ, ఏం చేశారా, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మా చిన్నత్తని తీసుకొని మీ నాన్న వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. ఆ బెంగతో మా తాత చనిపోయాడు. అంతేకాకుండా మళ్ళీ ఇప్పుడు నీ తమ్ముడు ధీరజ్ గాడు నా చెల్లెల్ని తీసుకువెళ్ళి బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. ఆ బాధ, ఈ రెండు బాధలు భరించడం మా వల్ల కావట్లేదురా. అందుకే ఆ రోజుల్లో మా నాన్న మా అత్త మీ నాన్నని ఏమీ చేయలేకపోయారు. కానీ ఇప్పుడు నేను ఊరుకోను. నిన్ను చంపేస్తే ఆ కుటుంబం ఎంతో బాధపడుతుంది. ఆ బాధని నేను మా అత్త కల్లారా చూడాలి అని చెప్పి ఇక విశ్వ కూడా చందుని చంపబోతూ ఉంటాడు. ఇంతలోనే అటుగా వెళ్తున్న ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా అక్కడ కొంతమంది రౌడీలు ఉండడం చూసి వెంటనే ధీరజ్, ప్రేమ అక్కడ ఎవరినో రౌడీలు కొడుతున్నారు, పద వెళ్దాం అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ, చూడు ధీరజ్, ఇప్పటికే మీ నాన్న నీ గురించి చాలా అపార్థం చేసుకుంటున్నాడు. ఇప్పుడు మళ్ళీ నువ్వు వాళ్ళతో పోట్లాడితే మరింత అపార్థం చేసుకుంటాడు. ప్లీజ్ ధీరజ్ వెళ్దాం పద అని ప్రేమ అంటుంది. అప్పుడు ధీరజ్, లేదు ప్రేమ, నా వల్ల నేను చూస్తూ ఒక ప్రాణాన్ని బలి ఇవ్వలేను, అందుకే నేను వెళ్ళి అతన్ని కాపాడతాను అని చెప్పి ఇక ధీరజ్ అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఉన్నది ఎవరో కాదు, చందు. చందును చూసిన ధీరజ్ ఒక్కసారి స్టన్ అవుతాడు. అన్నయ్య నువ్వా, అసలు నిన్ను కిడ్నాప్ చేయడమేంటి అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు విశ్వ, ఏంట్రా ఒక్క దెబ్బతో రెండు పిట్టలా, అయితే వీణ్ణి కూడా కిడ్నాప్ చేయండ్రా అని చెప్పి ఇక విశ్వ రౌడీలకు చెప్తూ ఉంటాడు. ఇంతలోనే ప్రేమ అక్కడికి వచ్చి విశ్వ చెంప పగలగొడుతుంది. చూడన్నయ్య, ఇంతకు ముందే నీకు చెప్పాను, ధీరజ్కి రామరాజు కుటుంబానికి ఏదైనా జరిగితే నేను ప్రాణాలతో ఉండనని. కానీ నువ్వు మళ్ళీ దీ చందు బావని చంపాలని చూస్తావా? అయితే ముందు నిన్ను చంపాకే బావని ధీరజ్ని అందర్నీ చంపేయి అని చెప్పి ఇక ప్రేమ తన దగ్గర ఉన్న ఆ కత్తిని తీసుకుని మెడ దగ్గర పెట్టుకుంటుంది. దాంతో విశ్వ ఒక్కసారి స్టన్ అవుతాడు. అమ్మ ప్రేమ, కత్తిని కిందెయ్యమ్మా అని విశ్వ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, ఏంటన్నయ్యా నా ప్రాణాలు పోతాయని అంత భయంగా ఉంది, అంత బాధపడుతున్నావే, మరి చందుకి ధీరజ్కి ఏదైనా జరిగితే మావయ్య కూడా మీలాగే బాధపడతాడు కదా, ఎందుకన్నయ్యా ఒకవైపే ఎందుకు ఆలోచిస్తారు, ఒకవైపే తప్పు ఉందని ఎందుకు అనుకోవాలి, రెండు వైపులా తప్పు ఉంది కదా, ఎందుకు మావయ్య కుటుంబాన్ని అంతలా బాధ పెడుతున్నారు, ఇప్పటికైనా అర్థం చేసుకోండి, లేకపోతే నా ప్రాణాలు తీసుకునే పరిస్థితి దాకా తెచ్చుకోకండి అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న విశ్వ, ఒరేయ్ అందరం వెళ్ళిపోదాం పదరా అని చెప్పి ఇక విశ్వ రౌడీలు అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక చందుని ఆ పరిస్థితుల్లో చూసిన ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా చందుని తీసుకొని ఇంటికి వెళ్తారు. ఇక వేదవతి మాత్రం ప్రేమ ధీరజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే వాళ్ళిద్దరూ చందుని తీసుకొని ఇంటికి రావడం చూసిన వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. వెంటనే ఏంట్రా అన్నయ్యకి ఏం జరిగిందిరా అనగానే అప్పుడు చందు, ఏమీ లేదమ్మా, బండి స్లిప్ అయి కింద పడిపోయాను, ఇంతలోనే తమ్ముడు ప్రేమ ఇద్దరు వచ్చి నన్ను కాపాడారు అని చందు అంటాడు. ఆ మాటలు విన్న వేదవతికి నమ్మబుద్ధి కావడం లేదు. చెప్పురా, నిజం చెప్పు, అసలు నిన్ను ఇలా కొట్టింది ఎవరు? ఆ విశ్వాకాడే కదా అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ మాత్రం లేదత్తయ్య, ఎవరు కొట్టలేదు అని ప్రేమ అంటుంది. ఇక వెంటనే ధీరజ్ మాత్రం అవునమ్మా, ఆ విశ్వగాడే అన్నయ్యని కిడ్నాప్ చేయబోయాడు, కానీ అక్కడికి ప్రేమ వెళ్ళి కాపాడింది అని ధీరజ్ చెప్తాడు. ఆ మాటలు విన్న వేదవతి మాత్రం చాలా కోపంగా భద్రావతి ఇంటికి వెళ్ళి విశ్వాని ఏం చేయబోతుందో తెలుసుకోవాలంటే మా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.